అశ్వమేధయాగ సంకల్పం. ధర్మజుడు, ప్రజారంజకుడు, మహాత్ముడైన దశరథ చక్రవర్తికి అష్టైశ్వర్యాలు ఉన్నా సంతానం లేని లోటు తీవ్రంగా బాధించేది. అయితే ఇది కేవలం వ్యక్తిగతం కాదు. రాజ్యం అరాజకమై ప్రజారక్షణ లోపిస్తుందనేదే అతని వేదనలో ప్రధానాంశం. సంతాన ప్రాప్తికై అశ్వమేధయాగం చేయాలని దశరథుడు సంకల్పించాడు. అశ్వమేధ యాగానికి వలసిన సంబరాలన్నీ సమాయత్తం చేయటానికి మంత్రులు నాదేశించాడు. వశిష్ఠ వామదేవులతని సంకల్పాన్ని ప్రశంసించారు. వారి అనుమతితో దశరథుడు అంతఃపురం ప్రవేశించి తన సంకల్పాన్ని రాణులకు తెలిపి వారిని కూడా యజ్ఞ దీక్షను వహింపుడని కోరేడు. వారు ఎంతో సంతోషించి యజ్ఞ దీక్షితులైనారు. రోమపాద ప్రభువు జామాత శాంతాదేవి భర్త అయిన ఋష్యశృంగ ముని దీనికి ఆధ్వర్యం వహించాలని నిర్ణయించారు. సరయు నదికి ఉత్తర దిక్కున యజ్ఞ వాటిక నిర్మాణం చేయాలని సంకల్పించారు. అశ్వమేధంతో పాటు పుత్ర కామేష్టి యాగాన్ని కూడా నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. సర్వాంగ సుందరాలంకృతమైన యాగ నిర్వహణ 3 దినాల్లో పూర్తయింది. తరువాత ఋష్యశృంగుడు పుత్ర కామేష్టిని ప్రారంభం చేయించాడు. ఇక్కడ అయోధ్యలో ఈ ప్రయత్నారంభ వేళ స్వర్లోకంలో దేవతల సమావేశం జరిగింది. దేవతలంతా బ్రహ్మవలన పొందిన వరాలతో గర్వితుడైన రావణాసురుడు సుజనులను, మునులను, స్త్రీలను చెప్పరాని బాధలకు గురిచేస్తున్నాడని బ్రహ్మకు మొరపెట్టుకున్నారు. ఆతని ఆశయం దేవేంద్ర పదవి నధిష్ఠించటం కనుక రావణ వధ జరగనిదే సాధురక్షణ జరగదు. కనుక దానికి ఉపాయం ఆలోచింపవలసనదిగా బ్రహ్మను దేవతలర్థించారు. రావణుడు దేవాసుర గంధర్వాదులకు అజేయుడై నిలువాలని వరం కోరేడు. అతని అహంకారంలో మానవులసలు పరిగణనీయులు కారు. కనుక వీరి నుండి రక్షణ నతడర్థించలేదు. అవతరించవలసిన అర్హత ఒక్క విష్ణువుకే ఉందని బ్రహ్మ దేవతలకు తెలియజేసేడు. దాంతో వారంతా సంతసించి విష్ణుమూర్తిని దర్శించి రావణుని వధించి అతని వల్ల జరిగే ఘోరాలనంతమొందించవలసిందిగా ప్రార్థించారు. శ్రీహరి తాను దశరథునికి నలుగురు కుమారులుగా అవతరిస్తానని వారికి అభయమిచ్చి పంపేడు. ఇక్కడ పుత్ర కామేష్టి జరుగుతోంది. అగ్నిహోత్రంలో ఆజ్యధారలు పడుతుంటే అగ్ని మరింత ప్రజ్వరిల్లింది. అందులో నుంచి యజ్ఞ పురుషుడావిర్భవించాడు. ఆ యజ్ఞ పురుషుడు ఒక సువర్ణ పాత్రను దశరథునికిస్తూ, రాజశేఖర, నీవు నచ్చిన యజ్ఞానికి సంతుష్టినంది దేవతలు నీకీ పాత్రను పంపేరు. ఇందులోని పాయసం నీకు సంతాన ప్రాప్తిని, అధిక ధనాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. స్వీకరించు అమని పలికేడు. దశరథుడు శ్రద్ధాభక్తులతో యజ్ఞ పురుషునికి ప్రదక్షిణ పూర్వకంగా నమస్కరించాడు. పేదకు దొరికిన పెన్నిధి వలె దాన్ని స్వీకరించాడు.
యజ్ఞ పురుషుడు తిరోధానమైనాడు. దశరథుడా పాత్రను తన పట్టమహిషి కౌసల్యకిచ్చాడు. అందులోని పాయసంలో సగభాగం కౌసల్యకు, మిగిలిన సగంలో సగం సుమిత్రకి, ఆ మిగిలిన దాంట్లో సగం కైకేయికి, మిగిలిన దాన్ని మళ్లీ సుమిత్రకి ఇచ్చాడు. రాణులు ముగ్గురూ ఎంతో సంతోషంతో దాన్ని భుజించి గర్భవతులైన.